నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలన్నారు Sultanabad Munsif court judge Durgam Ganesh. అతివేగం ప్రమాదకరమని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. పెద్దపల్లి జిల్లా Sultanabad మున్సిఫ్ కోర్టు జడ్జి దుర్గం గణేష్, జిల్లా రవాణా అధికారి రంగారావు ముఖ్య అతిథిగా పాల్గొని రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా వాహనదారులకు అవగాహన కల్పించారు. సుల్తానాబాద్ పట్టణంలోని మున్సిఫ్ కోర్టు నుండి తెలంగాణ చౌరస్తా వరకు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ వాడకూడదని, మైనర్లు వాహనాలు తల్లిదండ్రులు ఇవ్వవద్దని వారు కోరారు. డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ వాడకూడదని, మైనర్లు తప్పనిసరిగా వాహనాలు వాడవద్దని అన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తే ప్రమాదాలు తగ్గుతాయని, తద్వారా సురక్షితంగా గమ్యం చేరవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు ఉన్నారు.
గౌరవ హైకోర్టు ఆఫ్ తెలంగాణ జిల్లా న్యాయస్థానం పెద్దపల్లి గారి ఆదేశానుసారం రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుపుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని మోటార్ వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు కానివ్వండి, మోటార్ వెహికల్ రోడ్లపై నుంచి క్రాస్ చేసేటప్పుడు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ రూల్స్ పాటించాలని కోరుతున్నాము. ఎందుకంటే మీరు 5 నిమిషాలు లేట్ కావచ్చు. నేను సుల్తానాబాద్లో చాలా రోజుల నుంచి గమనించింది ఏంటంటే, ప్రతి ఒక్కరు ఓదేలకు వెళ్ళేటప్పుడు, ఆన్ the road వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు బైక్ నడుపుతూ ఫోన్ పట్టుకుంటున్నారు, చూస్తున్నారు. మీరు 5 నిమిషాలు లేట్ అవుతుందని ఫోన్కి చూస్తున్నారు తప్ప 5 నిమిషాలు ఆగి మీరు ఫోన్ మాట్లాడితే మీకు పోయేది ఏం లేదు. ఇంట్లో మీకోసం మీ తల్లి, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, మీ భార్య అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే రోడ్డు మీద మందు తాగి వాహనం నడపడం, అతివేగంగా నడపడం, ఒకవేళ మీకు ఏమన్నా జరిగితే మీ యొక్క ఫ్యామిలీ, మీ పిల్లలు అందరూ రోడ్డు పైన వస్తారు. మళ్ళీ మీరు మద్యం సేవించి వాహనం నడపడం వల్ల, అతివేగంగా నడపడం వల్ల అమాయకులు బలవుతున్నారు చాలామంది. రీసెంట్లీ మన సుల్తానాబాద్లో కూడా ఒక లారీ అతివేగంగా అజాగ్రత్తగా వచ్చి యాక్సిడెంట్ అయ్యి అమాయకులు చనిపోవడానికి కారణమైంది. కాబట్టి మా సుల్తానాబాద్ కోర్టు నుంచి కోర్టు, పోలీసులు, రవాణా శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఇవాళ నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క ప్రజలు, పోలీసు వాళ్ళు, రవాణా శాఖ వాళ్ళు, కోర్టు వాళ్ళు మీకు ఫైన్ వేస్తున్నారని అందరూ అనుకుంటున్నారు తప్ప, ఫైన్ ఎందుకు వేస్తున్నారు, వీళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నారని ఎవరు ఆలోచించట్లేదు. పోలీసులు పనిచేసేది, కోర్టు పనిచేసేది, రవాణా శాఖ పనిచేసేది ప్రజలు మీకోసం మాత్రమే. మీకు మీరు కట్టిన డబ్బులు, ఫైన్ అనేటివి మా జేబులలో ఏం రావు, అవన్నీ గవర్నమెంట్కు చెందుతాయి. కాబట్టి పోలీస్ తరఫు నుంచి, మా తరఫు నుంచి, కోర్టు తరఫు నుంచి అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు వెహికల్ పట్టుకొని బయటికి వెళ్ళినప్పుడు అందరూ జాగ్రత్తగా తన యొక్క ఫ్యామిలీ ఉంది అని, పిల్లలు ఉన్నారని గుర్తుపట్టాలి. ఎందుకంటే సుల్తానాబాద్ గ్రామ మండల మున్సిపాలిటీ ప్రజలందరూ వ్యవసాయ ఆధారిత పైన బ్రతికే వాళ్ళందరూ. కాబట్టి ఇంటి యొక్క పెద్ద దిక్కుకు ఏమన్నా అయితే కుటుంబము గడవలేని పరిస్థితి ఎదురవుతుంది. మీ ప్రజల శ్రేయస్కారం కోసం మేము కోర్టు, పోలీసులు, రవాణా శాఖ, న్యాయవాదులు అందరూ రోడ్డుపైకి వచ్చి మీకు మీ యొక్క సురక్షకై పాటుపడుతున్నాం. కాబట్టి మేము ఇలా వచ్చినందుకన్నా మీరు కన్సిడర్ చేసి మీరు హెల్మెట్స్ ధరించి మద్యం సేవించకుండా వాహనం నడపండి. ఎందుకంటే రేపొద్దున మీరు వాహనం చిన్నపిల్లలకు ఇస్తారు, అతను యాక్సిడెంట్ చేసి ఎవరికైనా చనిపోవడానికి కారణమైతే నష్టపరిహారం కోర్టులో వేస్తున్నారు. దానికి 50-50 లక్షలు, కోట్ల కోట్ల డబ్బుల కోసం నష్టపరిహారం వేస్తే, మీరు వ్యవసాయం చేసుకునే వాళ్ళు నష్టపరిహారం కట్టకుండా ఇల్లు వాకిలి అమ్ముకొని రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలు, చిన్న పిల్లలు రోడ్డు పైన వెళ్తే మా పిల్లాడు బండి నడుపుతున్నాడని సంబరపోవాల్సిన రోజులు కావు ఇవి. మీ పిల్ల బాబుకు లైసెన్స్ ఉందా, మీ బండికి ఇన్సూరెన్స్ ఉందా, అతనికి బండి నడపొస్తుందా అని మీరు గమనించాలి. మళ్ళీ మీరు మీ మిత్రులకు కూడా బండి నడపడానికి ఇస్తున్నారు. ఏ అన్న, ఒక్క నిమిషం ఎక్కడికి పోయేస్తా బండి అంటే చాలామంది ఇస్తున్నారు. ఆయన తాగి నడుపుతున్నాడో, ఆయనకు లైసెన్స్ ఉందా, అతనికి ఇన్సూరెన్స్ ఉందా కూడా ఎవరు మీరు గమనించట్లేదు. కాబట్టి మీరు అనామకుడికి, మిత్రుడికి కూడా బండి ఇచ్చేటప్పుడు అతనికి లైసెన్స్ ఉందా, మీ బండికి ఇన్సూరెన్స్ ఉందా కూడా గమనించాలని మా సుల్తానాబాద్ కోర్టు నుంచి.